బిగ్ బాస్ హౌస్లో ఎదురు చూస్తున్న వీకెండ్ రావడంతో 8 మంది కంటెస్టెంట్స్లో ఇప్పుడు ఇద్దరు కంటెస్టెంట్స్ అయితే వెళ్ళిపోవాలంటూ బిగ్ బాస్ తేల్చి చెప్పడం జరిగింది. అందులో భాగంగానే పల్లవి ప్రశాంత్ దగ్గర ఎవిక్షన్ ప్రీ పాస్ ఉండడంతో ఎవిక్షన్ని ఒకరికి వాడాలని, తప్పనిసరిగా వాడకపోతే ఆ ఎవిక్షన్ ఇక్కడితో ఎక్స్పైర్ అయిపోతుందంటూ నాగార్జున చెప్పుకుంటూ వచ్చారు. ఇక ఒక్కొక్కరిని సేవ్ చేస్తూ ఫైనల్గా అయితే గౌతమ్ అలానే యావర్లకి లాస్ట్లో పెట్టుకుంటూ వచ్చేసారు. ఎదురుగా 2 బాక్సుల్ని పెట్టి ఆ బాక్సుల్లో చేతులు పెట్టి ఏ బాక్స్లో అయితే రెడ్ కలర్ ఉంటుందో వాళ్ళు ఎలిమినేట్ అంటూ చెప్పడం జరుగుతుంది. మరి ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు ప్రశాంత్ని అడగాలనుకుంటున్నా, నువ్వు ఎవరికైనా ఎవిక్షన్తో కాపాడాలనుకుంటున్నావా, లేదంటే ఎవిక్షన్ని ఇక్కడితో ఎక్స్పైర్ చేయాలనుకుంటున్నావా అంటూ ప్రశాంత్కి అడగడంతో ప్రశాంత్ అయితే చాలా కన్ఫ్యూజ్ అయ్యాడు. ఎందుకంటే ఎవరిని సేవ్ చేయాలన్న ఆలోచన తనకు ఉన్నప్పటికీ ఎవరిని సేవ్ చేసినందుకు గౌతమ్ని పంపించే ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ నాకు రాకూడదు అంటూ ఆలోచనలు పడినప్పటికీ ఎవరిని సేవ్ చేసి ఇక మొత్తానికి ఎవరు సేఫ్ అయిపోవడం, గౌతమ్ అయితే ఎలిమినేట్ అయ్యి స్టేజ్ పైకి వచ్చేయడం కూడా జరిగిపోయింది.